ఉపాధి కోసం gulf దేశానికి వచ్చి తమ కష్టాన్ని తీర్చుకుంటూ india లో వికలాంగులు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, అనాథ పిల్లలకు కూడా కష్టాలు ఉంటాయి, వాళ్ళ కష్టాలను కూడా తీర్చాలి అనే ఉద్దేశంతో కువైట్లో ఉండే కొంతమంది సభ్యులు మన కడప సేవా సమితి అనే ఒక సంస్థను ప్రారంభించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారండి. ఇప్పుడు మన ముందు మన కడప సేవా సమితి అధ్యక్షులు శ్రీ సుబ్బు గారు ఉన్నారు. వాళ్ళు ఎలాంటి సేవలు చేశారు, మున్ముందు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయబోతున్నారు ఆయనడే తెలుసుకుందాం. ఓకే, నమస్కారం సుబ్బు గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, బాగున్నాను.
మీ గురించి చెప్పండి.
నా పేరు ఆర్ వెంకట సుబ్బయ్య, మిత్రులంతా సుబ్బు అని పిలుస్తారు.
ఓకే,
మాది కడప జిల్లా సిద్ధవటం మండలం రామకృష్ణాపురం గ్రామం. కువైట్కి నేను దాదాపు పదహారు సంవత్సరాల క్రితం వచ్చాను.
పదహారేళ్ళైనా?
పదహారు ఏళ్ళు అయింది. ఇక్కడ కంపెనీలో ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నాను.
మొట్టమొదటగా మీకు సేవ చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది? ఆ సేవ చేయాలనే ఆలోచన వచ్చినప్పుడు మీరు వేసిన మొదటి స్టెప్ ఏంటి?
మన కడప సేవా సమితి అనేది ఈ స్వచ్ఛంద సంస్థ స్టార్ట్ కావడానికి, ప్రారంభం కావడానికి ముఖ్యంగా ఫేస్బుక్ ఫేస్బుక్ ముఖ్య ముఖ్యంగా ఒక ఫేస్బుక్ తరపు నుంచి అడుగుపడింది.
ముఖ్య కారణం ఫేస్బుక్.
ముందుగా ఫేస్బుక్లో నా దాదాపు రెండు వేల పదమూడులో మన కడప అనే ప్రొఫైల్ స్టార్ట్ చేసి కడప జిల్లాలోని వివిధ ప్రాంతాలను మరియు గుళ్ళు, గోపురాలు ఇలాంటివి మొత్తం మన మసీదులు ఇలాంటి మన కడప జిల్లాలో ఉన్న ప్రాంతాలను మిత్రులందరికీ ఫేస్బుక్ ద్వారా పరిచయం చేస్తూ వచ్చాము. అవి చూసిన చాలామంది అభినందించి, ఇవి కాకుండా కొందరికి పేదలకు కానీ లేక వృద్ధులకు కానీ మీ తరపు నుంచి ఏదైనా సహాయం అందిస్తే చాలా బాగుంటుంది అని కొందరు సలహాలు అందించారు మిత్రులు. వారి సలహాలను మనం స్వీకరించి మా మిత్రుల దగ్గరికి వెళ్ళి ఇలా కొందరు ఇలా కొంచెం కొంత మంచి సలహాలను ఇచ్చారు, మనం ఆ విధంగా అడుగు ముందుకేయగలమా మనం ఆ విధంగా అడుగు ముందుకేయగలమా అని మిత్రులను నా మిత్రులను నేను కొందరిని అడిగాను.
వారు కూడా కొంచెం ఆలోచించి చేస్తాం, మనకు వీలైనంత వరకు మనం సహాయం చేస్తాం అని వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. ఇంతలోనే ఒక ఒక కేసు మా దగ్గరికి వచ్చింది. మా మామగారు నన్ను కువైట్ పంపించిన
మీ మామగారు
నన్ను కువైట్ పంపించిన ఏజెంట్ మా మామగారు నా దగ్గరికి ఈ
ఓకే
కేసును తీసుకొచ్చారు. నన్ను కువైట్ పంపించిన కాదర్ బాషా అనే ఏజెంట్ గారికి కంటి ఆపరేషన్, అతను ప్రస్తుత పరిస్థితి దీనస్థితిలో ఉండి కంటి ఆపరేషన్ కొరకు కొంచెం అతనికి సహాయం అందించమని నా దగ్గరికి వచ్చి అతను వివరించారు. దాన్ని నేను మా మిత్రుల దగ్గరికి తీసుకెళ్ళి ఇలా ఒక అతను ప్రాబ్లంలో ఉన్నాడు, ఆయనకు మన తరపు నుంచి సహాయ సహకారం అందియాలి, మన వంతు వీలైనంత వరకు సహాయం చేస్తాం, మన మొదటడుగు ఇక్కడి నుంచి ప్రారంభిస్తాం, మొదటి స్టెప్ ఇక్కడి నుంచి ప్రారంభిస్తాం.
మీ మొదటి స్టెప్ అదే.
ఆ స్టెప్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ నెలలో పడింది. అతనికి తల కొంచెం మేము అమౌంట్ జమ చేసి అతనికి ఆర్థికంగా ఓ పదివేల రూపాయలు అతనికి ఆర్థిక సాయం పంపించాం. తర్వాత అతను ఆపరేషన్ చేయించుకున్నాడు. అతనికి కంటి కంటి చూపు బాగా అయింది, ఇప్పుడు చాలా బాగున్నాడు ఆయన.
ఈ సంస్థకి కడప సేవా సమితి అని పెట్టారు. అంటే కడప సేవా సమితి అంటే కడప పరిసర ప్రాంతాలు మాత్రమే మీరు సేవల కార్యక్రమాలు అందిస్తారని ఆ పేరు పెట్టారు?
మన కడప వాళ్ళంటే చాలా మందికి ఏదో కత్తులు బాంబులు అలా ఫ్యాక్షనిజం అలాంటి చాలా మందికి ఒక చెడు భావన ఉంది.
కరెక్టే.
కడప అంటే కత్తులు బాంబులే కాదు, కల్మషలేని హృదయాలు ఉన్నాయి, మంచి మనసులు ఉన్నారు, మంచి మనసుతో సహాయం అందించే గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారని తెలియజేయడానికి ఈ ఈ స్వచ్ఛంద సంస్థకు ఈ పేరు పెట్టడం జరిగింది.
మీ సంస్థలో ముఖ్య సభ్యులు ఎవరు ఇంకా?
మన కడప సేవా సమితిలో ముఖ్య సభ్యులు ఒక దాదాపు ఒక పది మంది దాకా ఉన్నారు. మెయిన్ లీడ్ రోల్ పోషిస్తున్నారు. వాళ్ళలో ముందుగా రత్నం నాయుడు గౌరవ అధ్యక్షులు, తర్వాత బి రవికుమార్ ఉపాధ్యక్షులు, తర్వాత కన్వీనర్ టి శ్రీనివాసులు నాయుడు గారు, తర్వాత కార్యదర్శి టి హరికుమార్ గారు. వీరు కాక గౌరవ సలహాదారులు ఉన్నారు. మన కడప హెల్పింగ్ హ్యాండ్స్ మన కడప సేవా సమితి మొదలుపెట్టినప్పటి నుంచి కూడా మా వెంట ఉంటూ మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న పెద్దలు ఎస్విఎస్ కార్గో అధినేత ఎన్ నాగి నాగినేని రమేష్ నాయుడు గారు మాకు మొదటి నుంచి చాలా గొప్పగా సహాయ చాలా గొప్పగా సహాయ సహకారం అందిస్తున్నారు ఆయన.
మొదటి నుంచి బాగా హెల్ప్ చేస్తారు.
తర్వాత ఎటర్నీ ఎటర్నీ ట్రావెల్స్ పి బాబు నాయుడు గారు, ఆయన కూడా మాకు చాలా గొప్పగా సహాయ సహకారం అందిస్తున్నారు. ఇంకొక ఇంకొక వ్యక్తి, ఆయన మన తెలుగువారు కాదు, కానీ మా మిత్రులు హరికుమార్ గారి హరికుమార్ గారు ద్వారా మేము చేస్తున్న సేవా కార్యక్రమాలను తెలుసుకొని మాకు ఎంతో గొప్పగా సహాయం అందిస్తున్న వ్యక్తి ఆయన ముంబై వాస్తవ్యులు శ్రీ విల్సన్ గారు.
ముంబై.
ఆయన మాకు దాదాపు సంవత్సరం నుంచి చాలా గొప్పగా సహాయ సహకారాలు అందిస్తున్నారు మన కడప సేవా సమితికి. ఈయన కాక ఇంకొక ఆయన ఢిల్లీ, ఆయన ఆయన కూడా మన telugu ఆయన కాదు, రీసెంట్గా ఆయన రీసెంట్గా జాయిన్ అయ్యారు. ఆయన అబ్దుల్ రెహమాన్ గారు, ఆయన కూడా మాకు రీసెంట్గా జాయిన్ అయ్యారు. ఆయన కూడా మంచి సహాయ సహకారం అందిస్తున్నారు. వీళ్ళు లీడ్ రోల్ పోషిస్తున్నారు. మిగతా మిత్రు మిత్రులు షేక్ షేక్ మన్సూర్ గారు అనే ఒక ఆయన కూడా ఉన్నారు.
వీళ్ళు
ఆయన కూడా గౌరవ సలహాదారులు. ఆయన కూడా మాకు చాలా గొప్పగా మేము ఈ రీసెంట్గా ఒక పరమపద రథం అనే ఒక ఒక రథాన్ని అందించాం. దాని వివరాలు మీకు తర్వాత చెప్తాను.
ఓకే.
ఈ రథం అందించడంలో వీళ్ళు చాలా గొప్పగా సహాయ సహకారం అందించారు.
వీళ్ళు కాకుండా ఇంకా ఎంతమంది సభ్యులు ఉన్నారు మీ సమితిలో మొత్తం?
మా సమితిలో యాభై ఐదు మంది సభ్యులు ఉన్నారు. మొత్తం యాభై మంది సభ్యు యాభై మంది సభ్యులతో మేము ఈ మనగడప సేవా సమితిని ముందుకు తీసుకెళ్తున్నాం.
యాభై ఐదు మంది. ఓకే. మీరు ఇప్పటి వరకు ఎలాంటి సేవలు చేశారు?
ఇప్పటి వరకు మనగడప సేవా సమితి తరపు నుంచి దాదాపు నలభై మూడు సహాయ సేవా కార్యక్రమాలు నిర్వహించాం. వీటిలో అనాథలకు, నిరాధ నిరాధారణ కలిగిన వారికి, నిరాశ్రయులకు మరియు విద్య విద్యార్థులకు ఇలా చాలా మందికి సేవ సేవ సహాయ సేవ కార్యక్రమాలు అందించాం.
అంటే
దాదాపు
చెప్పండి.
పదహారు లక్షల రూపాయలు ఇప్పటి వరకు మనగడప సేవా సమితి తరపు నుంచి దాదాపు పదహారు లక్షల రూపాయలు సహాయ సహాయం అందించాం.
అంటే మీ ఇంతవరకు చేసిన సేవలు అంటే ఓన్లీ కడపలోనే కాదు, బయట కూడా చేసా అన్నారు. అంటే బయట ఎలాంటి సేవలు చేశారు, ఎక్కడెక్కడ చేశారు?
మనగడప సేవా సమితి నుంచి కడపలోనే కాకుండా అనంతపురం జిల్లాలో ఆశ్రయ అనాథాశ్రమం ఉంది. అక్కడ దాదాపు ఒక ముప్పై వేల ముప్పై వేల రూపాయలతో ఒక సహాయ కార్యక్రమం నిర్వహించాం. చిత్తూరు జిల్లాలో చిత్తూరు జిల్లాలో రెండు సహాయ కార్యక్రమాలు నిర్వహించాం. నెల్లూరు జిల్లాలో ఒక సహాయ కార్యక్రమం నిర్వహించాం, ఒక గీతామయి వృద్ధాశ్రమంలో వృద్ధులకు.
వృద్ధులకు.
తర్వాత గుంటూరు జిల్లాలో ఒక అనాథాశ్రమంలో మిత్రులు ఎన్ఆర్ఐ రాజశేఖర్ గారి తరపు ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం నిర్వహించాం. తర్వాత హైదరాబాద్లో ఒక కార్యక్రమం నిర్వహించాం.
Very good.
ప్రస్తుతం మన telugu రాష్ట్రాల్లో చాలా వరకు మనగడ సేవా సమితి తరపు నుంచి సహాయ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం.
మీరు తగినంతలో మీరు చేస్తున్నారు.
ఇవి కాక మా భర్త మా మా పుట్టినరోజులు, మా పిల్లల పుట్టినరోజులు లేక వివాహ దినోత్సవాలను పురస్కరించుకొని సభ్యులు ఇవి బయట నుంచి కూడా చాలా మంది మా మనగడ తరపు నుంచి చేపించారు.
సభ్యులందరి పుట్టిన
ఇవే కాకుండా దాదాపు ఇప్పటి వరకు నూట ఇరవై ఆరు వరకు ఫుడ్ డొనేట్ కార్యక్రమాలు నిర్వహించాం, అన్నదాన అన్నదాన కార్యక్రమాలు నిర్వహించాం.
అన్న అన్నదాన కార్యక్రమం. Very good. Okay.
అవి వచ్చేసి దాదాపు మన రెండు రాష్ట్రాల్లో ఉన్న అన్ని జిల్లాల్లో నిర్వహించాం అవి.
చాలా వరకు అవి బాగా మన కడప సేవా సమితి అభివృద్ధికి ముందుకు జనాల్లో తెలియనాడికి బాగా ఉపయోగపడుతున్నాయి అవి.
ఇప్పుడు మీరు మీ కడప సేవా సమితిలో మీ మ్యారేజ్ డేస్ అన్నారు, బర్త్డే డేస్లో మీ చాలా అన్నదాన కార్యక్రమాలు ఇవి ఇవి చేస్తాను అంటే బయట వాళ్ళకు కూడా ఇలా అన్నదాన కార్యక్రమాలు చేయాలా అని అనిపిస్తే అంటే వాళ్ళ పరిధిలో ఎలా ఎలా వాళ్ళ పరిధిలో ఎలా చేస్తారు?
బయట వారు కూడా అన్నదాన కార్యక్రమాలు ఇలా చేయాలని అనుకుంటే కాల్ చేస్తే వాళ్ళ శక్తి వారి శక్తి కొలది వారు ఎంతమందికి, ఇరవై మందికా, ముప్పై మందికా, నలభై మందికా, దాదాపు ఒక్కొక్క ఒక్కొక్క ఆశ్రమంలో ఇరవై నుంచి నూట యాభై మంది వరకు ఉండే ఆశ్రమాలు ఉన్నాయి. వారి శక్తి కొలది వారు ఎంతమందికి ఆ రోజు ఆహారాన్ని అందివ్వగలరు, ఆహారాన్ని ఏర్పాటు చేయగలరు, వారి శక్తి కొలది వారు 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 చెప్తే ఆ ఆశ్రమం ఎక్క అంత అంత ఆశ్రమం ఎక్కడుందో చూసి వారిని సంప్రదించి మా మనకడప సేవా సమితి ఆధ్వర్యంలో ఆ కార్యక్రమాన్ని మేము నిర్వహించగలం.
సహాయం చేయగలరు, వారు. Very good.
దయచేసి మిత్రులు మిత్రులకు మీ తరపు నుంచి మేము విన్నవించుకునేది అంటే, ఎవరైనా ఇలా భోజన భోజన అన్న అన్నదాన కార్యక్రమం నిర్వహించాలంటే దాదాపు మాకు ఒక వారం రోజుల ముందు చెప్తే మేము ఏర్పాటు చేయగలం, దాని తగ్గ ఏర్పాట్లు మేము చేయగలం.
దాని తగ్గ ఏర్పాట్లు మీరు చేసుకుంటారు. అండ్ మీరు సేవా కార్యక్రమాలు ఇండియాలో చేశారు, కువైట్లో ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు?
కువైట్లో ఇప్పటి వరకు మనగడప సేవా సమితి నుంచి ఏమీ సేవా కార్యక్రమాలు చేయలేదు. కాకపోతే మస్తానమ్మ దాదాపు అందరికి సూపర్ సుపరిచిత సూపర్ సుపరిచితురాలు ఆమె. మస్తానమ్మ విషయంలో మేము దాదాపు చాలా వరకు కృషి చేశాము. ఆమెకి అకామ లేదు, ఇద్దరు పిల్లలు, ఆమెను ఇంటికి ఇంటికి స్వదేశం పంపించాలని చాలా వరకు కృషి చేశాము. కానీ దేవుడు ఎందుకు ఆ విషయంలో చిన్నచూపు చూశాడు.
ఏమైంది?
ఆమెకు అకామ లేదు. దాదాపు దుగ్గి గంగాధర్ సహాయ సహకారంతో ఆమెకి సంబంధించిన పాస్పోర్ట్ పాస్పోర్ట్ అన్ని భారతీయ రాయ రాయబార కార్యాలయానికి సంబంధించిన అన్ని పేపర్లు దాదాపు రెడీ సిద్ధం చేశాం. ఇంతలోనే ఆమె అకామ లేని కారణంగా ఒకరోజు బయట తిరుగుతూ పోలీసులకు దొరికిపోయింది.
ఓకే.
వారు ఆమె స్థితిని చూసి ఆమెను హాస్పిటల్కి తీసుకెళ్లి చెక్ చేయించారు. దురదృష్టవశాత్తు ఆమెకి టీబీ అని తేలింది.
అయ్యో, ఓకే.
ఆమె తర్వాత హాస్పిటల్లోనే చాలా తీవ్ర అనారోగ్యంతో ఆమె ఇక్కడే హాస్పిటల్లోనే మరణించింది. ఆ మరణించిన తర్వాత దుగ్గి గంగాధర్ సహాయ సహకారంతో మా మిత్రులు బి రవికుమార్ ఇండియాలో ఉన్నారు. అప్పుడు దుగ్గి గంగాధర్ సహకారం సహాయ సహాయ సహకారంతో ఆమెను india ఇక్కడి నుంచి పూర్తి ఖర్చును భరించి, మనకడప సేవా సమితి భరించి, ఇండియాలో అంబులెన్స్ ఖర్చు పూర్తి ఖర్చును భరించి india లో దహన సంస్కారాలు వారి స్వగ్రామం వారి స్వగ్రామంలోనే మా మిత్రులు బి రవికుమార్ గారి ఆధ్వర్యంలో నిర్వహించాము.
ఏర్పాట్లు. ఇప్పుడు ఆమెకు చనిపోయింది అన్నారు, ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, మరి ఆ పిల్లలు పరిస్థితి ఏమైంది?
ఆ పిల్లల పరిస్థితి ప్రస్తుతానికి ఆ పిల్లలు దుగ్గు గంగాధర్ గారి ఆధీనంలో చిల్డ్రన్ కేర్లో ఉన్నారని తెలిసింది. పూర్తిగా ఆయన ఆ వివరాలు కావాలంటే మీరు ఆయన అడగాలి.
ఓకే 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 మీరు మీ సభ్యులందరూ కువైట్లో ఉంటున్నారు కదా, కువైట్లో ఉండి india లో సేవల్ని ఎలా చేస్తున్నారు? అంటే india లో ఎవరు చేస్తున్నారు మీ యొక్క?
మంచి ప్రశ్న అడిగారు. మేము ఇక్కడ ఉండి సహాయ నిధిని సమకూర్చి india లో మా మిత్రులు మన కడప సేవా సమితి programme incharge B Mohan Krishna గారు, అతను పూర్తిగా బాధ్యత వహించి india లో పూర్తి కార్యక్రమాలన్నీ అతను నిర్వహిస్తున్నాడు.
okay.
ఎక్కడ ఏం చేయాలన్నా కూడా అక్కడికి వెళ్ళి అతను సొంత పనులు కూడా పక్కన పెట్టి మన కడప సేవా సమితికి చాలా గొప్పగా సహాయ సహకారం అందిస్తూ చాలా గొప్పగా హెల్ప్ చేస్తున్నారు. ఏ జిల్లాలో అయినా పలానా జిల్లాలో ఎలాంటి కార్యక్రమం చేయాలంటే అతను ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితులు గమనించి అక్కడ ఏ అక్కడ ఏం వాళ్ళకి ఏం కావాలి అని మనకు వివరించి మనం మన తరపు నుంచి మన కడప సేవా తరపు నుంచి ఆ కార్య ఒక్క ఒక సహాయ కార్యక్రమం నిర్వహించాలంటే ఒక చోటికి దాదాపు మూడు సార్లు వెళ్ళాలి.
ఓకే.
ముందు ఒక రోజు చూడని వెళ్ళాలి, తర్వాత అక్కడ అక్కడ ఏం అవసరమో అది వాళ్ళకు ముందు రెడీ చేయని వెళ్ళాలి.
అవును, అది ఎంతమంది ఉన్నారు ఏంటి కనుక్కోవాలి.
రెడీ ఎంతమంది ఉన్నారు అక్కడ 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 ఏం కావాలని రెడీ చేయాలి.
ఓకే.
తర్వాత ప్రోగ్రామ్ చేసే రోజు ఒక రోజు వెళ్ళాలి, అక్కడ పూర్తి అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించే చాలా గొప్పగా అతను తన సమయాన్ని కేటాయించి మనగడ సేవా సమితి చాలా గొప్పగా హెల్ప్ చేస్తున్నారు.
చూసుకుంటున్నారు.
అతనికి మనగడ సేవా సమితి కార్యవర్గ సభ్యులందరి తరపు నుంచి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఇప్పుడు మీ సభ్యులందరూ ఉన్నారు కదా, ఈ సేవల గురించి I mean ఈ విరాళాల గురించి ఏమైనా మీటింగ్స్ అవి జరుగుతాయా కువైట్లో?
మన కడప సేవా సమితి కార్యవర్గ సమావేశం ప్రతి నెల మూడో వారం నిర్వహిస్తాము. ఆ రోజు దాదాపు కార్యవర్గ సభ్యులందరూ వీలున్న వాళ్ళు వీలున్న వాళ్ళందరూ హాజరవుతారు. డ్యూటీలు ఉన్న వాళ్ళు రాలేరు, మిగతా వాళ్ళంతా ఆ రోజు హాజరవుతారు.
రాలేదు.
హాజరయ్యి అక్కడ ఎటువంటి కార్యక్రమాలు ఈ నెలలో చేయాల్సిన కార్యక్రమాలు చర్చిస్తారు. తమ సభ్యులు తమ తమ అమూల్యమైన సలహాను కూడా అందిస్తారు.
I mean సభ్యులు విరాళాలు అన్నారు కదా, అంటే ఎలా ఇస్తారు? అంటే వాళ్ళు తగినంత ఇస్తారా లేకపోతే ఇంత లిమిట్ అని ఏమన్నా ఉంటుందా?
మన కడప సేవా సమితి సహాయ నిధికి మన కడప సేవా సమితిలో ఉన్న కార్యవర్గ సభ్యు కార్యవర్గ సభ్యులందరూ ప్రతి నెల కొంత అమౌంట్ను ప్రతి నెల అందిస్తారు. అది మీటింగ్ రోజు అక్కడికి వచ్చి వాళ్ళు అందిస్తారు. లేదంటే కొందరు మీటింగ్ రాని మేమే వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొస్తాం. కానీ ప్రతి నెల కొంత అమౌంట్ని మనకడప సేవా సమితి సహాయ నిధికి అందిస్తారు. ఆ సహా వారు అందించే సహాయ నిధితోనే మన కడప సేవా సమితి కార్య సహాయ కార్యక్రమాలు నిర్వహించగలుగుతున్నాం ఇంత గొప్పగా.
ఇప్పుడు ఈ మన కడప సేవా సమితి సభ్యులు అనేది ఉన్నారు. ఆ సభ్యులు ఏదైనా మనస్పర్ధల వల్ల, అది ఏదైనా కావచ్చు, మనస్పర్ధల వల్ల I mean విడిపోవడం, వాళ్ళు వాళ్ళు కూడా వెళ్ళి వేరే మేము మేము చేయగలం అనే అని ఇంకొకరు మేము చేయగలం అని వెళ్ళిపోయినప్పుడు మీ సంస్థ అనేది అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేస్తారు, ఎలా ముందుకు వేస్తారు అడుగు?
ఓకే ఓకే అది వారి వ్యక్తిగత విషయం. వారు వెళ్ళి బయట ఇంకో సంస్థ పెట్టి పది మందికి సహాయం చేయడం చాలా ఇంకా గొప్ప విషయం. అది మన ఇక్కడ ఉండి వాళ్ళు ఒకరికే సహాయం చేస్తున్నారు కదా, బయటకు వెళ్ళి వాళ్ళు సంస్థ పెట్టడం వల్ల ఇంకా పది మందికి సహాయం సహాయం చేయగలుగుతారు.
కరెక్ట్, అవును.
దాన్ని మేము చాలా గొప్పగానే స్వీకరిస్తాం, అభినందిస్తాం కూడా.
ఇప్పుడు మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారు కదా, ఈ ఇంటర్వ్యూ చూసి ఎవరైనా మేము కూడా ఈ కడప సేవా సమితికి మా తరపున మేము ఏదో సాయం చేస్తాం అనే ఆలోచన కలుగుతుంది. అలా ఆలోచన కలిగినప్పుడు వాళ్ళు ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, అంటే ఏంటి, ఎలా అవ్వాలి?
మనగడ సేవా సమితికి సంబంధించిన ప్రతి ప్రతి ఒక్క సభ్యుని నెంబరు మన ఫేస్బుక్లో బ్యానర్ ఫోటోలో ఫోటోలో ఉన్నది, బ్యానర్ ఫోటోలో ఉన్నది. ఎవరికైనా మీరు ఫోన్ చేసి స్వచ్ఛందంగా మనగడ సేవా సమితిలో జాయిన్ అయినాటికి ఎవరిని అడిగినా కూడా స్వచ్ఛందంగా చేరొచ్చు. సహాయాన్ని సహాయ సహాయ సహాయాన్ని సహాయం అందించి మీ తరపు నుంచి కూడా పది మందికి హెల్ప్ చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ దీనికి ముందుకు రావాలని మేము కూడా కోరుకుంటున్నాం.
ఇప్పుడు కువైట్లో కొన్ని కుల సంఘాలన్నీ, ఆ సంఘాలన్నీ, ఈ సంఘాలన్నీ చాలా ఉన్నాయి. అంటే కుల సంఘాలు వాళ్ళ ద్వారా వాళ్ళు చాలా హెల్ప్ చేస్తున్నారు. I mean I mean అలాంటి కుల సంఘమా, లేకపోతే మీది కులాలకు అతీతంగా అందరినీ కలుపుకోబోయే సంఘమా? జస్ట్ క్లారిటీ ఇవ్వండి.
మేము మన కడప మన కడప హెల్పింగ్ హ్యాండ్స్ మొదలుపెట్టిన రోజే దాదాపు మూడు సంవత్సరాల కిందట, దాదాపు రీసెంట్గానే మన కడప సేవా సమితి మూడో వార్షికోత్సవం నిర్వహించాం నాలుగో నెలలో. ఇది ఎప్పుడైతే నాలుగో నెలలో సారీ రెండు వేల పద్నాలుగులో మేము ఎప్పుడైతే మొదలుపెట్టామో ఆ రోజే మేము ఒక మనసులో ఒకటి అనుకున్నాం, రాజకీయాలకు, కుల మతాలకు, సినిమాలకు, దైవ కార్యక్రమాలకు మనకడప సేవా సమితి దూరంగా ఉంటుంది. అలాంటి కార్యక్రమాలు మనకడప సేవా సమితి జరగవు. మా తరపు నుంచి వృద్ధ మానసిక వికలాంగులకు, పేదవారికి, విద్యార్థులకు వీళ్ళకే చేయాలి. దైవ కార్యక్రమాల్లో కానీ దైవ కార్యక్రమాల్లో కానీ రాజకీయాలకు సంబంధించిన వారికి కానీ కుల మతాలకు కానీ అతీతంగా సేవ చేస్తాను. ఆ రోజే సభ్యులందరం గట్టిగా నిర్ణయం తీసుకొని ఇప్పటికి కూడా అదే నిర్ణయాన్ని కొనసాగిస్తూ ముందుకు పోతున్నాం.
సుబ్బు గారు ఇంతకుముందు మాటల్లో ఏదో పరమ ప్రద రథం అని అన్నారు, దాని గురించి ఏంటి చెప్పండి, ఏంటి ఆ రథం?
రెండు వేల పదహారు పన్నెండో నెలలో మనకడప సేవా సమితి తరపు నుంచి పరమపద రథం అనే వాహనాన్ని పెద్దలు గౌరవనీయులు పరమాత్మ సేవా తపోవన ట్రస్ట్ ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ మలిశెట్టి వెంకటరమణ గారికి మనగడప సేవా సమితిలో బహుకరించాము. దాని వివరాలు వివరాలు ఏంటంటే, మలిశెట్టి వెంకటరమణ గారు దాదాపు ఫేస్బుక్లో అందరూ సుపరిచితులే. ఆయన ఇప్పటి వరకు గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా మన కడప జిల్లాలోనే కాదు, దాదాపు కర్నూలు జిల్లాలో కూడా ఆయన సేవా కార్యక్రమం నిర్వహించారు. గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా మరణిస్తే వారి పార్థివ దేహాలను దహన సంస్కారం నిర్వహించడం కొరకు ఆయన సారీ ఆయన దహన ఆయన దాదాపు ఐదు మంది ఐదు వందల మందికి ఇప్పటి వరకు పార్థివ దేహాలకు దహన సంస్కారం నిర్వహించారు శ్రీ సొంత ఖర్చులతో.
ఆయనే ఆయనే సొంత ఖర్చులు మరి
ఆయన ప్రస్తుతానికి హెడ్ కానిస్టేబుల్గా ఉన్నారు. సొంత ఖర్చులతో దాదాపు ఐదు వందల మందికి దహన సంస్కారం నిర్వహించారు. ఆయనకు మన కడప సేవా సమితి నుంచి ఒక
ఏదైనా చేయాలని
ఏదైనా చేయాలి ఆయన అడిగారు.
ఓకే.
ఒక ఒకనొక సందర్భంలో మాటలు మాటల సందర్భంలో ఆయన అడిగారు, ఇలా సుదూర ప్రాంతాల నుంచి ఇలా పార్థివ దేహాన్ని తీసుకురావడానికి చాలా ఇబ్బందిగా ఉంది, మీ తరపు నుంచి ఒక వాహనాన్ని నాకు ఏర్పాటు చేయగలిగితే చాలా గొప్పగా ఉంటుంది అని. ఇది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం ఇది, మీరు ఒకసారి మీ సభ్యులతో చర్చించండి, చర్చించి ఇది వాహనాన్ని నాకు ఏర్పాటు చేయగలిగితే నాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని ఆయన మాటల సందర్భంలో చెప్పారు. దాన్ని నేను మా పెద్దలు, మా గౌరవ సలహాదారులు, మా మిత్రులు, మా కార్యవర్గ సభ్యులందరితో చర్చించాం. వారు కూడా దానికి ఓకే చెప్పి అంగీ అంగీకారం తెలిపి చాలామంది ఈ ఈ సహాయ ఈ పరంపర రథానికి చాలామంది సహాయ విరాళాలు అందించారు.
అంగీకరించారా?
చాలా గొప్పగా విరాళాలు అందించారు. వారిలో వారు చాలామంది ఉన్నారు. అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దాదాపు ఎనిమిది లక్షల రూపాయలతో పరమపద రథాన్ని రూపొందించి దాన్ని డిసెంబర్ నెలలో మన కడప జిల్లా డిఎస్పి చేతు సారీ ఏఎస్పి చేతుల మీదుగా
అందజేశారా?
మలిశెట్టి వెంకటరమణ గారికి అందజేశాం. ఇది చాలా చాలా గొప్ప కార్యక్రమం. ఇందుకు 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 సహకరించిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మిత్రునికి, పెద్దలకు మనగడప సేవా సమితి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
నిజం, చాలా గొప్ప కార్యక్రమం. Very good. మీ కడప సేవా సమితి భవిష్యత్తు ప్రణాళికలు ఏంటి?
మనగడప మనగడప సేవా సమితి భవిష్యత్ ప్రణాళిక ఇప్పుడు ప్రస్తుతం స్కూల్ ఓపెన్ అయ్యాయి స్కూల్ ఓపెన్ అయ్యాయి. మనగడప సేవా సమితి తరపు నుంచి ఈ నెలలోనే పిల్లలకు ఎలిమెంటరీ స్కూల్ ఎలిమెంటరీ స్కూల్ చదివే ప్రభుత్వ పాఠశాలలో చదివే ఎలిమెంటరీ స్కూల్ పిల్లలకు దాదాపు రెండు రెండు వేల బుక్స్, నోట్ బుక్స్ ఈ ఈ నెలలోనే అందించనున్నాము.
పుస్తకాలు.
అది Vivekananda foundation ఆధ్వర్యంలో నిర్వహించనున్నాము.
Very good.
ఇది కాక మన కడప సేవా సమితి తరపు నుంచి దాదాపు భవిష్యత్తులో ప్రతి జిల్లాలోని మన రెండు రాష్ట్ర telugu రాష్ట్రాల్లో ఉన్న ప్రతి జిల్లాలో మన కడప సేవా సమితి నుంచి సహాయ కార్యక్రమం నిర్వహించాలని పూర్తి పట్టుదలతో ఉన్నాం. అందుకు సభ్యులు కూడా బాగా సహకరిస్తున్నారు. ఇప్పుడున్న సభ్యులే కాకుండా మన కడప సేవా సమితి మరింత మంది సభ్యులను చేర్చుకుని మరింత మరి మరింతగా మరింతగా సహాయనిధిని సహాయాన్ని సహాయాన్ని సమకూర్చుకొని భవిష్యత్తు భవిష్యత్తులో మరింత గొప్పగా సేవా కార్యక్రమం నిర్వహించడానికి మనకడప సేవ మనకడప సేవా సమితి అడుగు ముందుకు వేస్తుంది.
సమకూర్చు.
ఇవి కాక మనం ప్రస్తుతం ప్రస్తుతం అయితే కువైట్లో ఉన్నాం. ఇక్కడి నుంచి మనం కువైట్ నుంచి ఇంటికి వెళ్ళినా కూడా ఈ మనకడప సేవా సమితి తరపు నుంచి చేస్తున్న సహాయ కార్యక్రమం నిలవ నిలపకూడదు అనే ఉద్దేశంతో దానికి కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం. ఇది కాక భవిష్యత్తులో మనకడప సేవా సమితి తరపు నుంచి ఒక అనాథాశ్రమం కానీ లేక వృద్ధాశ్రమం కానీ ఒకటి నిర్మించాలని, దాన్ని చిత్తూరు జిల్లా పెద్దమండ్యం మండల పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలని చూస్తున్నాం. దీనికి దైవం కూడా సహకరించి భవిష్యత్తులో మనగడ సేవ సమితి నుంచి ఒక అనాథాశ్రమం వృద్ధాశ్రమం కానీ ఏర్పాటు చే ఏర్పాటు చేయగలగాలని, దాన్ని ముందుకు నడపాలని ఎంతో మా మనగడ సేవ కార్యవర్గ సభ్యులందరూ కలలుకంటున్నారు. ఆ కలలను పూర్తి చేయాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
మంచి ఆలోచన. సుబ్బు గారు, మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో మరెన్నో చేస్తూ ముందు ముందుకు వెళ్ళాలి. మీ సభ్యులు అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ మీ సంస్థను చాలా గొప్పగా తీసుకెళ్లాలని మా గల్ఫ్ బాబాయ్ టీం కానివ్వండి, మా గల్ఫ్ బాబాయ్ ప్రేక్షకులు ప్రేక్షకులు కానివ్వండి అందరూ ఆశిస్తున్నారు. మీరు మీ మాటల్లో మా గల్ఫ్ బాబాయ్ ప్రేక్షకులకు ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి.
మీరు ముఖ్యంగా మమ్మల్ని ఇంటర్వ్యూ చేయి మా ఇంటర్వ్యూ చేయడం చాలా గొప్ప విషయం. మన కడప సేవా సమితి తరపు నుంచి మేము చేస్తున్న కార్యక్రమాల గురించి చాలా వరకు కొందరికే తెలుసు, అది ఫేస్బుక్లో తెలుసు. ఇలా యూట్యూబ్ ఛానల్లో మీరు గల్ఫ్ బాబాయ్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు మనకడప సేవా సమితి తరపు నుంచి చేస్తున్న సేవా కార్యక్రమంలో మీరు ఇలా ఇంటర్వ్యూ చేసి మమ్మల్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఈ ముందుగా మీకు ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటున్నాం.
Thank you.
తర్వాత గల్ఫ్ బాబాయ్ ఛానల్ యాజమాన్యం మరియు సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. భవిష్యత్తులో మీ గల్ఫ్ బాబాయ్ ఛానల్ అభివృద్ధి బాగా అభివృద్ధి చెంది మరింతగా మరింత మంది ఇలా మీరు ఇంటర్వ్యూలు నిర్వహించి మీ ఛానల్ ముందుకు పోవాలని మనస్ఫూర్తి మనకడప సేవ సమితిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Okay, thank you.
Gulf Babai channel చూస్తున్న మిత్రులకి, పెద్దలకి, ప్రేక్షకులకి మనకడప సేవా సమితి నుంచి మా యొక్క విన్నపం, మీరు మీ ఇంట్లో జరుపుకుంటున్న శుభకార్యాలలో కొంత బాగా కొంత భాగం సొమ్ముని ఈ సమాజంలో ఉన్న మానసిక పేద వృద్ధ మానసిక వికలాంగుల కొరకు ఉపయోగిస్తే చాలా గొప్పగా ఉంటుంది. దయచేసి మీరు కొంత కొంత సొమ్మును ఇలా కేటాయించండి, వారికి వినియోగించి వారి అభివృద్ధికి తోడ్పడండి. మీకు ఇలా వీలు కాకుండా ఉంటే మనగడప సేవా సమితి తరపు మనగడప సేవా సమితి తరపు నుంచి మీరు ఇలాంటి కార్యక్రమం నిర్వహించాలనుకుంటే స్క్రీన్ మీద మా నెంబర్లు ఉన్నాయి, వాటిని వాటికి మీరు ఫోన్ చేస్తే మా సభ్యులు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీరు ఎలా ఎక్కడ చేయాలనుకున్నా అక్కడ మీ స్తోమతను బట్టి ఆ కార్యక్రమాన్ని నిర్వహించి మనగడప సేవా తరపు నుంచి నిర్వహించి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయగల చేయగలుగుతారు. దయచేసి మిత్రులందరికీ మా విన్నపం, ఈ సమాజంలో ఉన్న అనాథ పేద వృద్ధ మానసిక వికలాంగుల కొరకు దయచేసి వారి అభివృద్ధి కొరకు పాటుపడండి. దయచేసి మీ వంతు మీరు సహాయ సహకారాలు అందించండి. ఇదే మా విన్నపం మనగడప సేవ తరపు నుంచి. యూట్యూబ్ గల్ఫ్ బాబాయ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ ఛానల్లో వచ్చే మరెన్నో గొప్ప కార్యక్రమాలు మీరు స్వయంగా వీక్షించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరూ యూట్యూబ్ గల్ఫ్ బాబాయ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని మిత్రులందరికీ తెలియజేస్తున్నాం.